నమస్తే, మీకు బ్రేకింగ్ చూస్తున్నాం. మారేడుమిల్లి మండలం సున్నంపాడు పంచాయతీ దేవరాపల్లి గ్రామంలో government of Andhra Pradesh tribal welfare ఆశ్రమ హై స్కూల్లో జరిగినటువంటి ఘటన ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. ఎనభై మంది విద్యార్థులు ఒకేసారి ఏకతాటిగా అస్వస్థతకు గురై ఆసుపత్రి పాలయ్యారు. ఉదయం తిన్న ఆహారంలో ఉడికి ఉడకనట్టు పెట్టారని చెప్పి విద్యార్థులు వాపోతూ ఉన్నారు. విద్యార్థులు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారని తెలుస్తూ ఉన్నది. ఏది ఏం జరిగినా ప్రభుత్వ నిర్లక్ష్యంతో ప్రాణాలు పోయే పరిస్థితిని ఈరోజు ఒక డాక్టర్ ప్రాణం కాపాడాలతో కాపాడడంతో ఎనభై మంది ప్రాణాలు కాపాడినట్టు అయింది. కానీ ప్రభుత్వ నిర్లక్ష్యము, లంచాలు మంచాలు ఎక్కుతున్న అధికారులు, ట్రైబల్ వెల్ఫేర్లో జరిగినటువంటి అవినీతి కుంభకోణాలు ఇవన్నీ కూడా ఈరోజు విద్యార్థులపై రుద్దుతున్నారని తెలుస్తూ ఉన్నది. ఒక పక్క మాడుగుల నియోజకవర్గంలో ఇదే సంఘటన జరిగింది మొన్న విద్యార్థులు వెల్ఫేర్ విద్యార్థుల పైన. అట్లాగే రంపచోడవరం మండలంలోని నియోజకవర్గంలో ఇదే పరిస్థితి జరిగింది. అట్లాగే పాడేరు నియోజకవర్గంలో కూడా వెల్ఫేర్ సొసైటీ సంబంధించినటువంటి విద్యార్థులపైన హాస్టల్లోని అతి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి యాజమాన్యం, ఇది ఒక పక్క ప్రభుత్వ యాజమాన్యం ఇవన్నీ తప్పులకి ప్రకటన చేస్తున్నని తెలుస్తూ ఉన్నది. ఏం జరిగినా కొన్ని వేల రూపాయలు జీతాలు తీసుకొని మంచాలు ఎక్కుతున్నటువంటి అధికారులు నిర్లక్ష్యంతో విద్యార్థులు ప్రాణాలు చెలగా ప్రాణాలతో చెలగాట మాడుతున్నారని తెలుస్తూ ఉన్నది. కానీ జరిగినటువంటి సంఘటన ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ ఏదైతే ట్రైబల్ వెల్ఫేర్లో జరిగినటువంటి అవినీతి అక్రమం, ప్రజలు ఒక పక్క మంచాలు మంచాలు లంచాలకి మంచాలు ఎక్కుతున్న ఈ ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు విద్యార్థులు ప్రాణాలతో చెలగటం ఆడుకోవటం కరెక్ట్ కాదు అని ఈరోజు ప్రజా సంఘాలు వాపోతూ ఉన్నాయి. మరోపక్క ప్రజలు విస్మరిస్తూ ఉన్నారు. విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఏంటి ఈ పరిస్థితి, ఏంటి ఇట్లాంటి పరిస్థితి, మా పేదవాళ్ళకి ఇట్లాంటి దుస్థితి రావాలా, ప్రభుత్వాలు నిర్లక్ష్యం ఎంత దారుణంగా ఉంటాయా, వీళ్ళంతా కూడా లంచాలకి మంచాలు ఎక్కి మమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తారా, హాస్టల్లో ఉన్నటువంటి ఏదైతే ఉన్నారో అధికార యంత్రాంగం మమ్మల్ని ఎంత విస్మరిస్తారా, మా పిల్ల మా బిడ్డల భవిష్యత్తు ఇదేనా, మా బిడ్డల పరిస్థితి ఇదేనా పరిస్థితి, ప్రాణాలు పోతే ఎవరు బాధ్యులు, ఎవరు బాధ్యులు, మాకు ఇదేనా ఈ గవర్నమెంట్ అంటే ఏదో అనుకుంటాం, గవర్నమెంట్ నిర్లక్ష్యంతో ఈరోజు ఎనభై మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయే ప్రమాదం ఉన్నదాన్ని ఈరోజు ఏదో విధంగా డాక్టర్ తలుచుకొని వాళ్ళు కాపాడే ప్రయత్నం చేశారు. ఇది మారేడుమిల్లి మండలం సున్నంపాడు పంచాయతీ దేవరపల్లి గ్రామంలో జరిగినటువంటి ఘటన. ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ హై స్కూల్లోని ఈ ఘటన జరిగింది. ఇట్లాంటి నిర్లక్ష్యం ఉండకూడదని ఓ పక్క ప్రజా సంఘాలు వాపోతూ ఉన్నాయి. Thank you.